రాజశేఖర రెడ్డి అభిమానులు అందరికీ కూడా నమస్కారము. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమంటే, ఈరోజు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మరి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి ఆదేశానుసారము మనం కూడా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనము ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గురించి మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన కుటుంబ సభ్యుల్లో ఎవరైనా చనిపోతే కూడా 15 సంవత్సరాల పాటు వాళ్ళను జ్ఞాపకం చేసుకునేటటువంటి పరిస్థితి లేదు. అయినా కూడా మరి ఇటువంటి పరిస్థితిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 15 సంవత్సరాలైనా కూడా ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో వాళ్ళ గుండెల్లో ఆయన ఇంకా జ్ఞాపకం ఉన్నారు అంటే ఆయన గొప్పతనం ఎటువంటిదో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఆయన గురించి చెప్పాలంటే ఆయన మొట్టమొదట మరి చదువు పూర్తయిన తర్వాత, ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత పులివెందులలో ప్రజాసేవ చేయాలా ఏదో రకంగా అనే ఉద్దేశంతో రూపాయిన్నరకే ఆయన వైద్యము ప్రజలకు అందించడం జరిగింది. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ఎన్నో ఆటుపోట్లు తినడం జరిగింది. అయినా ఏది ఏమైనా కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఏదో మంచి చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. మరి మీకు అంతా కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అట్టడుగున పడిపోయి అసలు జవసత్వాలు కూడా లేనటువంటి పరిస్థితిలో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి ప్రజలను ఆకర్షించి కాంగ్రెస్ వైఫల్యాలను గురించి ఆయన చెప్తూ వచ్చి, కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ వైఫల్యాలను గురించి ఆయన వివరిస్తూ ప్రజా సమస్యలను సేకరిస్తూ ఆయన పాదయాత్ర చేసినటువంటి సందర్భాలు మీకు తెలుసు. మరి అటువంటి సందర్భంలో మరి కాంగ్రెస్ ఉనికి లేకుండా పోయినటువంటి సందర్భంలో ఆయన తిరిగి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఈనాటికి కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు వరకు కూడా ప్రజలు మర్చిపోవడం లేదు. 108 అయితేనేమి, 104 అయితేనేమి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఇటువంటి ఎన్నో.